క్షణికావేశంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు చేశాము మెదక్ ప్రజలు మమ్మల్ని క్షమించండి గత పంతొమ్మిది నెలలుగా మెదక్లో మార్పు పేరు మీద దోపిడి మొదలయ్యింది కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు కనీస ఆత్మగౌరవం లేకపోవడమే కాకుండా అక్కడి నాయకులు కార్యకర్తల కుటుంబ సభ్యులను కూడా దూషిస్తున్నారు తెలంగాణ కేసీఆర్ చేతిలో ఉండటమే క్షేమమని భావించి బీఆర్ఎస్ పార్టీకి తిరిగి వచ్చాము కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ మా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో మరి క్షణికావేశ మనాలన్నా లేదా చారిత్రాత్మక తప్పిద అర్థం కావట్లేదు సరే కొద్ది పార్టీ ఇబ్బందుల వల్ల పార్టీని వీడిపోయి తప్పుదోవపోయినామనే ఒక భావనకు రావడం జరిగింది మార్పు పేరు మీద మరో దోపిడీ మెదక్లో ప్రారంభమైంది గత పంతొమ్మిది నెలలుగా మేము అనేక రకాలుగా నేను కానీ నరేంద్రన కానీ సరే పదవుల విషయం దేవుడెరుగు కనీసం ఆత్మగౌరవం మర్యాద కూడా లేనటువంటి పరిస్థితిని చూసినటువంటి పరిస్థితులు ఉన్నాం మేము అక్కడ గెలిచిన రెండు నెలల నుండి గెలుపు కొరకు పనిచేసినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆదరించకపోగా కనీసం మర్యాద గౌరవాలు లేకున్నట్టు చూసినటువంటి పరిస్థితిని మేము అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది మరి ముమ్మాటికి మాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అప్పుడే పుట్టిన బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో ముమ్మటికి తెలంగాణ కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంటే అంతే క్షేమంగా ఉంటుందని ఒక భావనతోని మరోసారి మేము జరిగినటువంటి చేసినటువంటి పొరపాటును మెదక్ యావత్ మెదక్ ప్రజానికి మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా వారి కోరుకుంటూ మరి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి మరి సొంతింటికి తిరిగి వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యక్రమం అందరం కూడా మెదక్ జిల్లాల మెదక్ ను పూర్వవైభవం దిశగా మా వద్ద కృషి చేస్తామని తెలియజేస్తూ అక్కడ అనేక రకాల అవమానాలు అనేక రకాల అవమానాలే కాకుండా కుటుంబ సభ్యులను సైతం కూడా వారు మరి చెప్పు చెప్పుకోలేనటువంటి భాషలో చెప్పుకోలేనటువంటి పదాల్లో మేము అందరం కూడా ఎదుర్కోవడం జరిగింది కాబట్టి మెదక్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఏది గోల్ మరి ఏదైతే కరెక్ట్ అనేది కూడా మెదక్ ప్రజలకు కూడా ఇప్పటికీ అర్థమైంది కాబట్టి మెదక్ ప్రజానికి అందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాం మరి ఆనాడు మా వెంట ఉన్నటువంటి మెదక్ ప్రజానికానికి కూడా భవిష్యత్తులో కూడా మాతో పాటు వారి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ముమ్మాటికి మాతో పాటు కలిసి నడుస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ చేరుతున్న సందర్భంలో హరిసేన నాయకత్వంలో పద్మక్క నాయకత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కూడా పనిచేయడం సిద్ధమైన ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం